నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జగన్మోహన్ రెడ్డి గారికి కోర్టుకొచ్చిన, తిరుమల తొక్సిలాట్లు జరిగిన లో చనిపోయిన వారిని ఓదార్చడానికి వచ్చిన, రైతులను ఓదార్చడానికి పోయినా, ఎక్కడికి పోయినా రపరపరప అనేది మటుకు ఉండాలి. ఇది పుష్పలో డైలాగ్. రపరప అంటే ఏం? రపరప అంటే ఏమి? వేసేస్తాం, చంపేస్తాం. 2029లో మేము అధికారం లేక రాగానే రపరప చేసేస్తాం అని కొంతమంది వైసీపీ అభిమానులు ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ వైసీపీ యొక్క బలం మాకుంది అని చెప్పుకోవడానికి చూపిస్తూ ఉంటారు. కానీ ఇది మంచి పద్ధతి అని కొంతమంది అంటారు. కొంతమంది నచ్చిన వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వచ్చినారని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమనుకో సిగ్గు మొగ్గు లేకుండా ఓడిపోయినా కూడా ఇదేంది ఇది, కోర్టుకు హాజరైతే కోర్టులు చుట్టూ జనాలను పెట్టుకొని బలప్రదర్శన చేసుకోవడం ఇది ఎంతవరకు సమంజసం? కోర్టుకు దేనికి హాజరయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు? ఒకసారి ఆలోచించుకుంటే ఆయన యూరోప్ పర్యటనలో వ్యవహారంలో కోర్టుకు హాజరైనారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. కోర్టు ఆరులో 25 నిమిషాలు ఆయన ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, సునీత గారు ఎదురు పడినా ఒకరికొకరు పలకరించుకోలేదు. ఈ వైసీపీ కార్యకర్తల హంగామా చూస్తే మనం ఇంత అంత కాదు. కోర్టుకు వచ్చి కోర్టు నుంచి పోతూ ఉన్నప్పుడు, వస్తూ ఉన్నప్పుడు ఈ వైసీపీ ఫ్లెక్సీలు పెట్టుకొని రపరప అంటున్నారు. 29 తర్వాత రపరప అంటే ఎవరిని చేసేస్తారు? అంటే అధికారులను రపరపలాడిస్తారా? లేదు తెలుగుదేశం కార్యకర్తలను రపరపలాడిస్తారా? లేదు ప్రజలను రపరపలాడిస్తారా? లేదు ఎవరిని రపరపలాడిస్తారు? ఏం రపరప అంటే ఏం పద్ధతి అది? పుష్పలో సినిమాలో డైలాగ్, సినిమా ఆ డైలాగ్ను పెట్టుకొని రపరప ఆడిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా రైతుల కోసం పోరాడి కేసులు పెట్టుకొని కోర్టులు తిరుగుతున్నారా? అతని మీద ఉన్న నేర ఆరోపణలు చాలా కేసులు, ఈడీ కేసులు, వేల కోట్లల్లో అవినీతికి పాల్పడినాడని అభియోగం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద. అట్లాంటి అతను కోర్టులకు వస్తే రపరప రపరప ఆడిస్తున్నారు. నీతి నిజాయితీగా రైతుల కోసం పోరాడి, రాష్ట్రం కోసం పోరాడి, దేశం కోసం పోరాడి అలాంటి వాళ్ళు రైతులకు వస్తే, ఆ కోర్టుకు వస్తే అలాంటి వాళ్ళు సపోర్ట్ చేసే మేలు ఉంటుంది. కానీ కేసీఆర్ గారు తెలంగాణ కోసం పోరాడి అట్లాంటి కేసుల్లో కేసీఆర్ గారు కోర్టుకు వస్తే అలాంటి వాళ్ళు మనం ప్రోత్సహించాలి. అంతే తప్ప ఆర్థిక నేరారోపణలు ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తే కొంతమంది పేటీఎం బ్యాచ్ ఉంటారు, వాళ్ళు రపరప రపరప అని ఫ్లెక్సీలు. దీనివల్ల వైఎస్ఆర్సీపీకి లాభం అంటూ ఉండదు, నష్టం. ఎందుకంటే ఇది ఏం కల్చర్ ఇది? జగన్మోహన్ రెడ్డి గారు చేసే కల్చర్ ఏం కల్చర్ ఇది? మీరే ఆలోచించండి. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏమీ ఉపయోగం ఉండదు. హైదరాబాదులోనూ రపరప, బేగంపేట నుంచి ర్యాలీగా నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరైన జగను, వైసీపీ కార్యకర్తల నానా హంగామా, గుంపులు గుంపులుగా చేరిన శ్రేణులు, రోడ్లపై వెళ్లే సామాన్యులకు ఇబ్బందులు, పోలీసులపైకి దూసుకెళ్లిన వైనం, నాంపల్లిలో ట్రాఫిక్ జాము, భయంతో ముందుగానే షాపులు మూత, కోర్టు నుంచి బయటకు వస్తుండగా తోపులాట, కింద పడిన న్యాయవాదులు, పోలీసులు భారీ బందోబస్తు పెట్టిన వైసీపీ శ్రేణుల అతి ఉత్సాహము. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కోర్టుకు వస్తూ ఉంటే పక్క నుండి షాపులో మూసేసుకున్నారు. అక్కడ ఉండే వ్యాపారులు వాళ్ళు భయపడిపోయారు. ఏమి ఇది రపరపల ప్లస్ కార్డు లేనిది, అతను ఏంది, అతని కోసం జనాలను తోపులాడుకోవడం, అతని నుంచి జనం నుంచి పిలిపించుకోవడం, ఇదేంది ఇది చెప్పండి. బేగంపేట విమానాశ్రయం నుంచి నాంపల్లి వరకు ముందస్తు ప్రణాళిక ప్రకారం వైసీపీ కార్యకర్తలు చేసిన హడావుడి ఇంత అంత కాదు. బేగంపేట నుంచి నేరుగా ర్యాలీగా నాంపల్లికి వచ్చారు. గురువారం ఉదయం 11:37 నాంపల్లి కోర్టుకు చేరుకున్న నాంపల్లి కోర్టులోని మొదటి గేటు నుంచి సిబిఐ కోర్టుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా మన ఏమన్నా చూస్తే ఈ కొంతమంది వైసీపీ వాళ్ళు ఆయన రపరపలాడిచ్చేస్తాం, రపరపలు చేయిస్తాం, ఏమండి ఏం భాష అండి ఇది? జనాలలో మంచి చేసుకోవాలి కానీ ఇదేంది ఇది రపరపలాడిచ్చేస్తాం చేసేస్తామని? మందు మార్బలంతో జగన్మోహన్ రెడ్డి గారు బల ప్రదర్శన చేసుకుంటూ వస్తున్నారు. దీంట్లో ఈ న్యాయస్థానం వద్దకు వచ్చారు ధర్మాన పేర్ని నాని. న్యాయాధికారి అడిగారు జగన్మోహన్ రెడ్డి గారిని, ఏమన్నా ఉందా అంటే ఏం లేదండి, చెప్పుకునేదానికి ఏం లేదు అన్నారు. ఆ బేగంపేటలో చూస్తే ఆ పోలీసులు తోసుకుంటూ కార్యకర్తలు ముందుకు రావడం, నియంత్రించలేకపోవడం, అక్కడున్న పూల కుండీలు పగిలిపోవడం, ఇది ఏంది ఇది చెప్పండి. జగన్ చెందిన 2 వాహనాలు లోపలికి అనుమతించారు. కోర్టు ఆవరణంలో న్యాయవాదులు జగన్ను కలవడానికి పోటీ పడారు. పలువురు న్యాయవాదులు విజయవాడ నుంచి కోర్టుకు వచ్చారు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారిని చూసేదానికి మాస్ లీడర్ ఉన్నారు, ఆయన చూసేదానికి వస్తారు. కానీ ఎవరినైనా చూడనొస్తారండి, మంచివాడినైనా చూడనొస్తారు. ఇంకా ఈ జనం ఎట్లాంటి వాళ్ళంటే దుర్మార్గులను ఎక్కువ చూడడానికి వస్తారు. తీవ్రవాదులను, దుర్మార్గులను, ఇలా కోర్టు కేసులు ఉన్న వాళ్ళని చూడడానికి కూడా జనం ఎగపడతారు. ఇట్లా చూసుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితి చూసుకుంటే బల ప్రదర్శన, జన సమీకరణ, పొరుగు రాష్ట్రాల్లోనూ జగన్ బల ప్రదర్శన తీరు మార్చుకోలేని వైసీపీ అధినేత. గతంలో చావు తుఫాను వాటల్లో కూడా ఇదే, ఎవరైనా చనిపోయినా ఆడికి పోతే రపరప జై జగన్ జై జగన్ అంటారు. ఏది ఎవరన్నా చనిపోతే గుళ్ళు, అయ్యప్ప స్వామి గుళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు. ఇది ఎంతవరకు సంబంధితం? రైతులను ఓదార్చడానికి పోతే అక్కడ బల ప్రదర్శన, ఆఖరి కోర్టుకు వచ్చి అక్కడ బల ప్రదర్శన, దేనికి జనాలు ఇదంతా? దీనివల్ల ఏముంటుంది చెప్పండి? నాంపల్లి క్రిమినల్ కోర్టు సమయంలో మాజీ మంత్రి పేర్ని నాని లోపలికి వెళ్ళేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. కోర్టు సముదాయంలోని 4వ అంతస్తులో ఉన్న సిబిఐ కోర్టు వద్ద న్యాయవాదులు కానీ వ్యక్తులు చాలా వద్ద గుమికూడి జై జగన్ జై జగన్ అంటూ నినాదాలు చేస్తున్నట్లు మా దృష్టికి వచ్చింది. కోర్టులో కూడా ఏమి ఇది పద్ధతి చెప్పండి? ఏమి దీని పరిస్థితి? దీనివల్ల ఏమైనా అన్నారా చెప్పండి? దీనికి ఏముంది? హైదరాబాదులో రపరప, రోడ్లపైన నానా హంగామా. గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో గురువారం ఉదయం 11 గంటలు జగన్ బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఆయన వెంట మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పేర్ని నాని, విడదల రజని ఉన్నారు. విమానాశ్రయంలో ఎలుపులకు రాగానే అప్పటికే అక్కడికి చేరుకున్న జగన్ అభిమానులు ఆయనకు మద్దతుగా నినాదాలు చేశారు. ఒక దశలో పోలీసులు నెట్టుకుంటూ జగన్ను కలిసేందుకు కొందరు ప్రయత్నించారు. ఇది కోర్టు బయట చూస్తే నాంపల్లి కోర్టు వస్తున్న సమయంలో పార్టీ శ్రేణులు రపరపరప అని ప్లస్ కార్డులు ప్రదర్శించారు. 2029లో కాబోయే సీఎం జగన్ జై జగన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆయన కాన్వాయ్ వైపు దూసుకువచ్చే ప్రయత్నం చేశారు. ఇదంతా దేనికి? దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి మంచా అంటే మంచి కాదు, చెడే జరుగుతుంది. ఎందుకంటే ఈ కోర్టులోకి వచ్చిన కోర్టు దగ్గర జై జగన్ అనిపించుకోవడం, ఏమి కార్యకర్తల బలమైంది? రపరప అంటే ఏమి కోసేస్తారా, చంపేస్తారా? ఇదేమైనా ఎంతవరకు సమంజసం అనేది కూడా ప్రజలు ఆలోచించుకుంటూ ఉండాలి. 2029లో కాబోయే సీఎం అయితే పర్వాలేదు. ఇది మనం ఎలక్షన్ మీటింగులు, పబ్లిక్ మీటింగులు అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పినా నడుస్తాయి. కోర్టులకు వస్తే, ఎవరైనా చచ్చిపోతే ఓదార్చడానికి వస్తే, గుళ్ళల్లోకి పోతే అక్కడ జై జగన్ రపరపలాడిచ్చేస్తాం, కోసేస్తాం, చంపేస్తాం. ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది కూడా చూసుకోవాలి. ఇంకా ఏమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల? ఉప్పొంగిన అభిమానం, కనుసూపు మేర అభిమాన జనం, పక్క రాష్ట్రంలోని చెక్కి చెదరని ప్రజాబేనం అని చెప్పుకుంటూ రాసుకుంటున్నారు సాక్షి పేపర్లో. వైఎస్ జగన్కి హైదరాబాద్లో ఘన స్వాగతం, అభిమాన నేతను చూసేందుకు పోటెత్తిన అభిమానులు. ఏందండి కోర్టుకు వచ్చేదానికి బల ప్రదర్శన ఎందుకు? కోర్టుకు రావాలా, కోర్టులో ఏం చెప్పారు, న్యాయస్థానం ఏం చెప్పిందో అది చూసుకొని వెళ్ళాలి, అంతే తప్ప బల ప్రదర్శన చేసుకోవడానికి. అట్లా బల ప్రదర్శన చేసుకుంటే ఎట్లాంటి నాయకుడికైనా జనం వస్తారు. ఏముండా జనం రారా? జనం లేని నాయకుడు ఎవరుండారు చెప్పండి ఈ కాలంలో?
500 1000 రూపాయలు డబ్బులు ఇస్తే వందల మంది చెప్తారు జనం రావడానికి. ఇది బలప్రదర్శన అనుకుంటే ఇది వైసీపీకి నష్టం తప్ప లాభం ఉండదు. ఇదేనండి జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకు, హైదరాబాద్ సిబిఐ, నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరైన సందర్భంగా అధిక అభిమానులు కొంతమంది రపరప అనే దాని మీద చేశారు. ఇది thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి.